ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనల గురించి వింటుంటే మాత్రం మనుషులు ఏంటి ఇలా తయారయ్యారు, మరీ ఇంతలా ఎందుకు దిగజారిపోతున్నారు అనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా తమ పెంపుడు జంతువుల విషయంలో మాత్రం మితిమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. అవును, ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో చూసినట్లయితే మీరు మాత్రం షాక్ అవ్వకుండా ఉండలేరు. అంతేకాదు, అమ్మాయిలేంటి ఇలా తయారయ్యారు అని చీకొట్టక తప్పదు. కాబట్టి పిల్లలున్న తల్లిదండ్రులు ఈ వీడియోను ఖచ్చితంగా చూడాల్సిందే. మరి అసలేం జరిగింది, అంతలా ఈ వీడియోలో ఏముంది అనే విషయం తెలుసుకునే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు తమ ప్రేమ విషయంలో మితిమీరి ప్రవర్తిస్తున్నారు. చెప్పాలంటే అమ్మాయిలతో అబ్బాయిలు అబ్బాయిలతో ప్రేమలో పడడం మనం చూస్తున్నాం. కానీ కొంతమంది ఏకంగా తమ పెంపుడు జంతువులతో కూడా ప్రేమలో పడి, అంతేకాకుండా వాటితో మితిమీరి ప్రవర్తించి ఈ సమాజంను నాశనం చేస్తున్నారు. అయితే అసలు విషయంలోకి వెళ్తే అహ్మదాబాద్లో అందరిలాగానే ఓ కుటుంబం నివసిస్తుంది. అయితే ఆ కుటుంబంలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి కూడా ఉంది. ఆమె పేరు వచ్చేసి రాణి. ఇక అమ్మాయి కూడా తన తల్లిదండ్రులతో ఆనందంగా తన ఇంట్లో నివసిస్తూ ఉండేది. బాగా చదువుకుంటూ ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగానే ఉంటుంది. అయితే ఐదేళ్ల క్రితం రాణి తండ్రి ఆమెకి ఒక కుక్కను బహుమతిగా ఇచ్చాడు. ఆ కుక్క జర్మన్ షెఫర్డ్ కుక్క అన్నమాట. ఇక ఐదేళ్ల నుండి కలిసి ఉండడంతో వారి పెంపుడు కుక్క కూడా వారి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుల్లాగానే కలిసిపోయింది. మామూలుగా ఈ మధ్య కాలంలో చాలామంది తమ పెంపుడు జంతువుల్ని తమ కుటుంబ సభ్యుల్లాగా తమలో ఒకరిలాగా చూసుకుంటున్నారు. నిజానికి అలా పెంపుడు జంతువును కుటుంబంలో ఒకరిలా చూసుకోవడంలో తప్పు లేదు. అలా రాణి ఇంట్లో కూడా అందరూ ఆ కుక్కను చాలా ప్రేమగా బాగా చూసుకునేవారు. ఇక రాణి అయితే తన పెంపుడు కుక్కతో మరింత క్లోజ్గా ఉండేది. ఎంతలా అంటే క్షణం కూడా దానిని వదిలిపెట్టకుండా ఉండేది కాదు. అయితే అందరి పిల్లల్లాగానే రాణికి కూడా ఆ కుక్క అంటే చాలా ఇష్టమని ఆమె తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ రాణికి ఆ కుక్కతో సంబంధం మరింత గాఢంగా పెరిగిపోతూ ఉంది. అంటే ఆ కుక్క లేకుండా రాణి ఎక్కడికి కూడా వచ్చేది కాదనమాట. తను వెళ్ళే ప్రతి ప్రదేశానికి, బంధువుల ఇంటి దగ్గరికి, పార్టీలకి, ఫంక్షన్స్కి, ప్రతి చోటకి తన పెంపుడు కుక్కను కూడా రా రావాలని మారం చేస్తూ ఉండేది. అంతేకాదు, రాణికి సెలవులు వచ్చినప్పుడల్లా లేదా సమయం ఉన్నప్పుడల్లా తన కుక్కతో బాగా ఆడుకునేది. అలాగే రాత్రిపూట కూడా కుక్కతోనే పడుకుంటానని గొడవ చేసేది. ఇక రాణి తల్లిదండ్రులు కూడా ఇదంతా మామూలే కదా అని పట్టించుకోవడం మానేశారు. అయితే ఇలా ఐదేళ్ల నుండి కుక్కతో గడుపుతున్న రాణికి వయసు పెరుగుతూ ఇంటర్ సెకండ్ ఇయర్కు వచ్చింది. ఇక ఆ సమయంలో రాణికి తన కుక్క మీద ప్రేమ అనేది మరింత పెరిగింది. అయితే ఆ ప్రేమ అనేది పెంపుడు జంతువుల మీద చూపించే ప్రేమ కాకుండా ఒక అమ్మాయికి అబ్బాయితో ప్రేమ ఎలా పుడుతుందో అలాంటి ప్రేమ ఆమెకి ఆ కుక్క మీద పుట్టింది. అంతేకాదు, ఆ కుక్కను పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది రాణి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఆ కుక్కతో శారీరక సంబంధం కూడా పెట్టుకుంది. అసలు ఈ మాట వింటుంటే ఒక రకమైన దడ అనిపిస్తుంది కదా. అయితే ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రాణి ఈ విషయం గురించి తన స్నేహితులతో కూడా చెప్పింది. దీంతో ఆమె ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యి అలా పెంపుడు కుక్కతో ఉండకూడదని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ రాణి మాత్రం తన స్నేహితుల మాట వినలేదు. అయితే ఈ విషయం అప్పటి వరకు రాణి తల్లిదండ్రులకి కూడా తెలియదు. తను మారదని తెలుసుకున్న ఆమె స్నేహితులు కొంతమంది రాణి తండ్రికి ఫోన్ చేసి అసలు విషయం మొత్తం చెప్పేశారు. ఇక తమ కూతురు పెంపుడు కుక్కతో శారీరక సంబంధం పెట్టుకుంది, ఆ కుక్కను ప్రేమిస్తుంది అని దారుణమైన నిజాన్ని విన్నాక ఆ కన్న తండ్రి గుండె విలవిల్లాడిపోయింది. అంతేకాకుండా ఈ విషయాన్ని అసలు తట్టుకోలేకపోయారు. అయితే ఆ రోజు రాత్రి కూడా రాణి తన కుక్కతో పాటు నిద్రపోవడానికి గదిలోకి వెళ్ళింది. ఇక విషయం తెలుసుకున్న రాణి తల్లిదండ్రులు ఆ రోజు రాత్రి ముందుగానే రాణి బెడ్రూమ్ కిటికీ తలుపులు తెరిచి ఉంచారు. ఎందుకంటే నిజంగానే రాణి స్నేహితులు చెప్పింది నిజమా లేదా, వారేమైనా అపార్థం చేసుకున్నారా అని తెలుసుకోవడానికి ప్లాన్ చేశారు. ఆ తర్వాత రాణి బెడ్రూమ్ కిటికీ తెరిచి లోపల చూసిన ఆమె తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఆ సమయంలో రాణి కుక్కతో చాలా అసభ్యకరమైన పరిస్థితిలో వారికి కనిపించింది. ఇక తమ కూతుర్ని అటువంటి పరిస్థితిలో చూసి ఆమె కన్న తల్లిదండ్రులు నిజంగా చాలా బాధపడ్డారు. ఇక వెంటనే రాణి తండ్రి ఇంట్లోకి వెళ్ళి రాణి బెడ్రూమ్ తలుపులు తెరిచి రాణిని దారుణంగా కొట్టాడు. నువ్వు ఇలా చేయొచ్చా రాణి, ఇక మీదటైనా మంచిగా ఉండు. కానీ రాణికి మాటలతో చెప్పడానికి చూశాడు. అయినా సరే రాణి పెద్ద పెద్దగా అరుస్తూ నేను మన కుక్కను ప్రేమిస్తున్నాను, అది లేకుండా నేను ఉండలేను అంటూ అరుస్తూ చెప్పింది. అయితే ఎంత చెప్పినా సరే రాణి తమ మాట వినకపోయేసరికి ఆ కుక్క ఇంట్లో ఉంటేనే కదా రాణి ఈ విధంగా చేస్తుంది అని వెంటనే ఆమె తల్లిదండ్రులు ఆ కుక్కను ఎన్జిఓకి ఇచ్చేశారు. అయితే ఆ కుక్కకు ఆ కుక్కని డాగ్ షెల్టర్కి పంపినప్పటి నుండి రాణి ఇంట్లో ఒంటరిగానే ఉండేది. రాణి మరింత డిప్రెషన్కి గురైంది. సరిగ్గా తిండి తినేది కాదు, తన తల్లిదండ్రులతో మాట్లాడేది కాదట. అలా రోజు రోజుకి మరింత డిప్రెషన్లోకి గురైంది. అంతేకాదు చాలాసార్లు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నించింది. ఇక ఆమె తల్లిదండ్రులు వెంటనే సైకియాట్రిస్ట్కి చూపించడం కూడా మొదలుపెట్టారు. సైకియాట్రిస్ట్ కూడా ఆమె మానసిక సమస్యలతో బాధపడుతుందని తనకి ట్రీట్మెంట్ చేయడం ప్రారంభించారు. అంటే ఒక కుక్కతో ఆమె పెట్టుకున్న సంబంధం అనేది ఆమెకి ఎంతవరకు దారితీసిందో చూస్తే మాత్రం ఎవ్వరూ కూడా తట్టుకోలేకపోతారు. అయితే మరో సంఘటన కూడా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఒక అమ్మాయి కూడా ఈ విధంగానే ఒక కుక్కని ప్రేమించింది. అంతేకాదు ఆ కుక్కని తమ కుటుంబంలో వారు దూరం చేశారనే బాధతో ఆత్మహత్య కూడా చేసుకుంది. అలానే తన సూసైడ్ లెటర్లో ఏం రాసిందో తెలుసా?
అయితే అసలు విషయం ఏంటంటే తమిళనాడులో కవిత అనే ఇరవై నాలుగేళ్ల అమ్మాయి తన తండ్రి తల్లులతో కలిసి నివసిస్తూ ఉండేది. అయితే కవిత కూడా ఒక పెంపుడు కుక్క ఉండేది. ఇక ఆ కుక్క పేరు సీజర్. అయితే కవిత తన పెంపుడు కుక్క మీద చాలా అమితమైన ప్రేమ చూపిస్తూ ఉండేది. ఇక కవిత తన కుక్కను ఎంత అతిగా ప్రేమించిందో ముందు ముందు మీకే తెలుస్తుంది. ఒకరోజు రాత్రి పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో భయంకరమైన వర్షం కురుస్తూ ఉంది. ఆ శబ్దాలకి సీజర్ మురుగుతూ భయపడుతూ ఉంది. ఇక సీజర్ పెద్ద పెద్దగా అరుస్తూ ఉండడంతో కవిత చుట్టుపక్కల ఉండేవారికి చాలా ఇబ్బందిగా అనిపించింది. అందుకే వాళ్ళందరూ వచ్చి కవితపై ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. మీ కుక్క రాత్రంతా అరుస్తూనే ఉంది, మేము నిద్రపోలేకపోతున్నాం, ఇలా జరుగుతూ ఉంటే మాత్రం కష్టం, కొంచెం మీ కుక్కను సైలెంట్గా ఉంచడం నేర్చుకోండి అని కవితకి చెప్పి వెళ్ళిపోయారు. ఇక వెంటనే కవిత తండ్రి కవితను బాగా తిట్టేశాడు. మనమే అద్దెంట్లో ఉంటున్నాం, మనకెందుకు ఈ కుక్క అంటే వినవు, ఇప్పుడు చూసావా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు మనకి నీతులు చెప్పే పరిస్థితి తెచ్చావు, అందుకే నా మాట విని ఈ కుక్కను ఎక్కడైనా వదిలిపెట్టిరా అని కవితతో ఆమె తండ్రి చెప్పేశాడు. ఇక తండ్రి చెప్పిన మాటలు విని కవిత తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఆమె ఆ కుక్కను చాలా అమితంగా ప్రేమిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ కుక్క లేకుండా ఒక్కరోజు గడపడానికి కూడా కవిత ఊహించుకోలేకపోయింది. ఇక వెంటనే ఆమె బాధతో తన గదిలోకి వెళ్ళి ఫ్యాన్కి ఉరేసుకుంది. అయితే ఈ రెండు సంఘటనలు మాత్రమే కాదు, ఇటువంటి ఎన్నో సంఘటనలు ఈ మధ్య తరచుగా బయటపడుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య ఒక అమ్మాయి తన కుక్క మీద పిచ్చిగా ప్రేమను పెంచుకుంది. పెళ్ళైన తర్వాత కూడా తన భర్త కన్నా తన కుక్కనే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండేది. చివరికి ఆ అమ్మాయి కట్టుకున్న భర్తకే విడాకులు ఇచ్చేసింది. ఈ సంఘటన మరెక్కడో కాదు, బెంగళూరులో జరిగింది. అసలు విషయం ఏంటంటే బెంగళూరులో దినేష్ మరియు కావ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక వారు ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో దినేష్ చాలా సంతోషించాడు. కానీ అతని ఆనందం ఎక్కువ రోజులు నిలబడలేదు. ఎందుకంటే కావ్య పెళ్లి చేసుకుని దినేష్తో పాటు తన అత్తగారింటికైతే వచ్చింది, కానీ తన పుట్టింటి నుండి తనతో పాటు మరో వ్యక్తిని కూడా తీసుకొచ్చింది. అసలు విషయం ఏంటంటే కావ్య తనతో పాటు తన రెండు పెంపుడు కుక్కల్ని కూడా దినేష్ ఇంటికి తీసుకుని వచ్చింది. ఎందుకంటే కావ్యకి తన రెండు పెంపుడు కుక్కలంటే ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువ ఇష్టమట. అయితే దినేష్ ఇంట్లో వారికి మాత్రం కుక్కలంటే అస్సలు అంతగా ఎక్కువ ఇష్టం లేదు. అందుకే వారింట్లో ఎవరు కూడా పెంపుడు కుక్కలు పెంచుకోలేదు. కానీ ప్రేమించిన అమ్మాయి పట్టుబడడంతో దినేష్ తన తల్లిదండ్రులను ఒప్పించి కుక్కలను తీసుకురావడానికి ఒప్పుకునేలా చేశాడు. కానీ వారికేం తెలుసు, రోజురోజుకి ఈ కుక్కల వల్లే వారి ఇంట్లో సమస్యలు మొదలవుతాయని. అయితే కుక్కలేమో పూజ గదిలోకి వెళ్తూ ఉండేవి. ఇక అక్కడే వన్ టూ కార్యక్రమాలు చేస్తూ ఉండేవి. అప్పుడప్పుడు సోఫా మీద ఎక్కి దొర్లుతూ ఉండేవి. అయినా సరే దినేష్ తల్లిదండ్రులు ఇవన్నీ ఓపికగా ఓర్చుకోగలిగారు. కానీ కావ్య చేసిన మరొక పనికి మాత్రం తట్టుకోలేకపోయారు. అదేంటంటే కావ్య తన రెండు పెంపుడు కుక్కల్ని కూడా తన బెడ్రూమ్లోని తన మంచం మీద పడుకోబెట్టుకోవాలి అని అనుకునేది. ఇక దినేష్కి ఈ విషయం అస్సలు నచ్చలేదు. దీంతో వారిద్దరి మధ్య గొడవ జరిగింది. ఇక కావ్య చివరికి నా కుక్కలతోనే పడుకుంటా, పడుకుంటాను, నీకు నచ్చకపోతే నువ్వు హాల్లో సోఫాలో పడుకోపో అని చెప్పేసింది. అలా వీరిద్దరి మధ్య ఈ కుక్కల వల్ల గొడవలు పెరిగాయి. ఇక చివరికి కావ్య తన పెంపుడు కుక్క కోసం దినేష్కి విడాకులు ఇవ్వటానికి డిసైడ్ అయిపోయింది. అంతేకాదు, నువ్వు లేకపోయినా నేను ఉండగలను, కానీ నా కుక్కలు లేకపోతే మాత్రం నేను ఉండలేనని చెప్పేసిందట. అంటే తన కుక్క కోసం తాను ప్రేమించిన అబ్బాయి అయినా సరే వదులుకోవడానికి సిద్ధపడిపోయింది. ఇక రోజు రోజుకి గొడవ సద్దుమనగడంతో దినేష్ తల్లిదండ్రులు ఈ విషయాన్ని పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఇక పోలీసులు కూడా కావ్యకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి పిలిచారు. ఇక కావ్య పోలీసులతో కూడా తన పెంపుడు కుక్కే కుక్కలే తన జీవితం అని చెప్పేసింది. అవి లేకుండా నేను జీవించలేనని చెప్పిందట. ఇక వెంటనే పోలీసులు కావ్య పరిస్థితి గురించి అర్థం చేసుకుని విమెన్ హెల్ప్ లైన్కి కాంటాక్ట్ చేశారు. ఇక ఈ హెల్ప్ లైన్లో మాట్లాడిన తర్వాత వారు కావ్య పరిస్థితి గురించి తెలుసుకుని ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే ఈ మధ్య పెంపుడు జంతువుల వల్ల ఎన్నో బ్రేకప్లు జరిగిన సంఘటనలు ఇప్పటికే మేము చూసామని వారు చెప్పారు. అయితే ఈ సంఘటనలో కావ్య తన భర్తతో విడిపోయింది. ఎటువంటి కౌన్సిలింగ్ ఇచ్చినా ఆమెను ఎవ్వరూ మార్చలేకపోయారు. ఇక ఇప్పుడు కావ్య తన రెండు పెంపుడు కుక్కలతోనే నివసిస్తుంది. అంతేకాదు, ఎప్పటి వరకైతే తన భర్త తన పెంపుడు కుక్కలతో కలిసి నివసించడానికి ఇష్టపడతాడో అప్పటి వరకు తనతో నేను కలిసి ఉండలేనని కూడా చెప్పేసింది. ప్రస్తుతం ఈ కేసు కోర్టులోనే ఉంది. ఇక ఇంగ్లాండ్కి చెందిన ఒక మహిళ అయితే మరింత దారుణం చేసేసింది. ఎందుకంటే ఆమెకి మనుషులెవరూ నచ్చలేదేమో కానీ ఏకంగా తన పెంపుడు కుక్కనే పెళ్లి చేసుకుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది కూడా నిజమే. పెంపుడు జంతువుల్ని పెంచుకోవడం తప్పు కాదు, వాటిని ప్రేమగా చూసుకోవడం తప్పు కాదు. కానీ మనుషుల్ని ప్రేమిస్తున్నట్లుగా జంతువులు ప్రేమించడం కరెక్ట్ కాదు. వాటికి కావాల్సిన ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇస్తే చాలు, కానీ అవి కూడా మనుషులే అన్నట్లుగా మితిమీరి ప్రవర్తించడం సరికాదు. కాబట్టి ఎవరైనా పెంపుడు కుక్కలను పెంచుకోవచ్చు, కానీ మరీ లైఫ్ స్పాయిల్ చేసుకునే విధంగా మాత్రం చేసుకోవద్దు. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి పెంపుడు జంతువులు ప్రేమించే వ్యక్తులు మీ దగ్గర ఉన్నట్టయితే వెంటనే వారిని గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఈ విషయంలో మాత్రం వారిని ఎప్పుడు గమనిస్తూ ఉండాలి. మీలో కూడా ఎవరన్నా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళకి వీడియో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching this video.